Maa Brindavanam కి స్వాగతం. ఇప్పుడు నేను శనగగుండ్లతో మసాలా వడ చేస్తున్నాను. మసాలా వడ చేస్తున్నాను. దానికి కావాల్సింది పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, చెక్క మొగ్గ, చిన్నుల్లిపాయలు. చెక్క మొగ్గ దంచుతున్నాను. అల్లం చిన్నుల్లిపాయలు వేస్తున్నాను. అవి కూడా కచ్చా పచ్చాగా అవి కూడా కచ్చా పచ్చాగా దంచుతున్నాను. మసాలా వడ అంటే కొంచెం మసాలా అన్నమాట ఇది. ఇగో శనగ గుగ్గుళ్ళు, అదే శనగగుండ్లు, అవి గుగ్గుళ్ళు చేసుకుంటాను. నేను మసాలా వడ చేస్తున్నాను. కచ్చా పచ్చాగా మెదిగాయి. అడుగునేస్తే కొంచెం పప్పుతోటే మెదిగిద్ది. ఇగో శనగ గుండ్లు వేస్తున్నాను. రోలు పక్కకు పెట్టేసి ఇవి కొంచెం వేసి మిక్సీ పట్టాలి. కొంచెం మెదగాలి ఫస్ట్ టైము. ఉప్పు మర్చిపోయాను, కొంచెం వేసాను. ఇప్పుడు ఇంకొంచెం శనగలు వేస్తాను. కొంచెం వాటర్ అప్లై చేస్తున్నాను. ఇదేంటంటే పెద్దగా మెదగ అవసరం లేదు రెండోసారి వేసేది, మసాలా మెదిగింది కాబట్టి. మర్చిపోయాను, నాకు స్పూన్లు అవి అంత కంఫర్ట్ అనిపించదు, నేను చేత్తోనే కలుపుకుంటాను, మీరేమనుకోవద్దు. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేస్తాను. అవి ఇందాక వేయడానికి మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇగో చూడండి, అవి అడుక్కు పెడుతున్నాను. రెడీ అయింది. ఓ పచ్చిమిరపకాయలు ఇంకొక కొంచెం.
తీసి ఈ ఉల్లిపాయలు కలుపుకోవాలి. ఒక గిన్నెలోకి తోడి, గిన్నె ఎతకుతున్నాను, అన్నీ రెడీగా తీసి పెట్టుకోలేదు. ఈ మధ్యగా మా ఛానల్ చేసింది కొంచెం అన్నీ నాకు హడావుడి అనిపిస్తున్నాయి, ఏమనుకోవద్దు. ఇక ఉల్లిపాయలు కూడా కలుపుతూ కలుపుతున్నాను. కొంచెం కరివేపాకు కూడా ఇందాక వేసాను, అది మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మళ్ళీ నాలుగు ఆకులు వేస్తున్నాను. ఇదిగో చిటికెడు సోడా ఉప్పు, కొంచెం చాలు, చిటికెడు చాలు. అది వేసుకోకపోతే ఏంటంటే మెత్తగా గట్టిగా ఉంటాయి. అది వేస్తే కరకరలాడతాయి అన్నమాట, బాగుంటాయి కరకరలాడతా. నూనె కాగిందా చూస్తున్నాను, కొంచెం కాగాలి. నూనె రెడీ అయింది. మసాలా వడ కదా ఇది, కొంచెం చిన్నగానే వేస్తాము. ఇది దేవుడికి, అగ్నిదేవుడికి ఫస్ట్ టైం వేస్తాము, అది అగ్నిదేవుడికి. పర్లా నూనె కాగింది.
ఆ, సరే.
మసాలా వడకు కూడా ఈ కళాయి పెట్టారని అనుకుంటున్నారు కావాలి, ఈ బాండీలి ఇది దీంట్లో చేయడం నాకు ఇష్టం, అడుగంటదు. ఇదిగో చూడండి, అట్ల కాడ తిప్పి చేస్తాను. చిల్లుగంటే అవన్నీ పెట్టి నూనె మళ్ళీ పక్కన ప్లేట్లో పెట్టేదంతా ఇదయ్యి దీనికి పెద్దగా అంటుకోదు, తిప్పుకోవడానికి తీసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉండిద్ది. గోల్డెన్ బ్రౌన్ వచ్చింది, రెడీ అయినట్టే. ఇంకా చూడండి, ఆ కాడతోనే తీస్తాము.
ఇది అగ్నిదేవుడికి పొయ్యి దగ్గర పెడతాను. ఇదిగో టిష్యూ పేపర్ వేసాను ప్లేట్లో. కొంచెం ఆయిల్ ఉన్న టిష్యూ తీసుకుంటుంది. మేము ఎక్కువ ఆయిల్ తినము, అందుకే టిష్యూ యూస్ చేస్తాము. వేడి వేడి మసాలా వడ రెడీ అయింది. టేస్ట్ చేసి చెప్తాను, మీరు రెడీ చేసుకుని ఒకసారి తయారు చేసి చూడండి, బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.